వాళ్ళు ఎప్పుడన్నా పొరపాటునన్నా jagan గురించి పాజిటివ్గా ఒక వీడియో అన్నా చేస్తారా? Number one. Number two, వాళ్ళు jagan ని తిట్టకుండా చంద్రబాబు ఇదే వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులను ప్రశంసించకుండా ఒక్క వీడియో అన్న ఉంటుందా? ఇప్పుడు మనం చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు ఇప్పుడు నిన్ననే మీరే అది చేశారు, దాని పేరేంటి, దావోస్, ఏముందండి దాంట్లో ఏమీ లేదని.
హ్మ్.
నేనేం చెప్పాను, ఇది ఒక ఎగ్జిబిషన్, అది మనల్ని మనం ప్రమోట్ చేసుకునేటటువంటి ప్లాట్ఫామ్.
అవును. అవును.
ఇది ఒక వైసీపీ వాడు మాట్లాడతాడా కామన్గా? ఒక వైసీపీ సింపతైజర్ ఈ మాట మాట్లాడగలుగుతాడా?
హ్మ్.
ఒక వైసీపీ వ్యక్తి ఆ మొక్క మాట్లాడగలుగుతాడా? ఒకవేళ వాళ్ళే జీతం ఇస్తారంటే నువ్వు మాట్లాడు, లోకేష్ని పొగుడు, చంద్రబాబు గురించి కూడా ప్రశంసించు, లేకపోతే విశాఖలో సోన్స్ వస్తుంది దాని గురించి మాట్లాడు నువ్వు అని చెప్తారా? అసలు ఊరుకుంటారా? సింపుల్ ఇది. దీనికి మనం ఎక్స్ప్లెయిన్ చేసిన ఇప్పుడు సాయి తింటాడు అనుకున్నోడికి మనం కన్విన్స్ చేయక్కర్లేదు, తినడు అని నమ్మేటటువంటి వాడిని మనం ఇంకా నమ్మించక్కర్లేదు, ఇక మధ్యలో ఉన్నటువంటి వాడిని మనం ఎంత కన్విన్స్ చేసినా వేస్ట్. నా వరకు నేను హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే గుండె మీద చేసుకుని ప్రశాంతంగా పడుకోగలుగుతాం.
హ్మ్.
ఎందుకంటే ఎవరి దగ్గర చేజాచట్లేదు కాబట్టి. మనకు వచ్చే డబ్బులు, ఆ వచ్చినటువంటిది గూగులోడేసేటటువంటి డబ్బులు, దానికి జీతాల లెక్కన అధికారికంగా చెల్లిస్తున్నాం, అధికారికంగా జిఎస్టీ కడుతున్నాం, సిస్టమేటిక్గా బతుకుతున్నాం.
అవును.
నాకు అంతకుముందు అన్నారనమాట, దీంట్లో ఇట్లాగా పన్ను ఇవన్నీ అవసరం లేదండి, తర్వాత మనం